పాప్కార్న్ ఉందనుకోండి, అది మూవీ థియేటర్లో అమ్మితే ఫైవ్ పర్సెంట్ అనమాట ట్యాక్స్ దాని మీద ఉంటుంది. అట్లా కాకుండా దాన్ని ప్యాకెట్లు అమ్మారనుకోండి, సోల్డ్ ఇన్ ప్యాకెట్స్లో అయితే ట్వెల్వ్ పర్సెంట్. అట్లా కాకుండా కార్మలైజ్డ్ అంటే ఏంటంటే షుగర్ యాడ్ చేస్తే, కొన్ని ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తూ ఉంటారు కదా, వాటికి ఏంటంటే ఎయిటీన్ పర్సెంట్. అంటే ఈ విధమైన మూడు స్లాబ్లు, ఒకటి ఏంటంటే five percent non branded, twelve percent అంటే ప్యాకెట్లు అనమాట. దీన్ని నమ్కీన్ అంటూ ఉంటారు. ఈ రెండింటిలో కూడా సాల్ట్ యాడ్ చేస్తే అనమాట. అంటే సాల్ట్ యాడ్ చేసి ప్యాక్ చేయకుండా ఉంటే ఒకటి, సాల్ట్ యాడ్ చేసి ప్యాక్ చేస్తే ఒక స్లాబు, తర్వాత షుగర్ యాడ్ చేస్తే ఇంకొక స్లాబ్ అనమాట, ఎయిటీన్ పర్సెంట్. ఈ విధంగా మూడు స్లాబుల్లో ఈ పాప్కార్న్ అనేది మూవీ థియేటర్లో విక్రయించే వాటి మీద విధించాలని చెప్పి నిర్ణయం అనేది తీసుకున్నారు. అట్లా కాకుండా టికెట్తో పాటే పాప్కార్న్ కొన్నాం అనుకోండి, టికెట్ మీద ఏ జిఎస్టీ వర్తిస్తుందో అదే రేటు దీనికి కూడా వర్తిస్తుంది అనమాట.